చంద్రముఖి.
వస్తున్నా.
ఒక్కసారి అత్త అనరా, నేను ఎవరో తెలుసా?
మాస్ మహారాజాకి die hard fan.
Hello friends, welcome back to my channel Natural Navaneetha two two five. మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే, ఈ రోజు వీడియో వచ్చేసి మా బంధువులందరినీ మీట్ అవ్వాలి. మాకు దగ్గర అమ్మమ్మ వాళ్ళకి, అంటే మా ఇంటికి దగ్గర ఉన్న వాళ్ళని అందరినీ మీట్ అవ్వాలని ప్లానింగ్ పెట్టుకున్నాము. ఈరోజు డే అంతా అదే ప్లాన్ అన్నమాట. సో మా కజిన్స్ని అందరినీ మీట్ అవుతాను. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ అక్క అన్నమాట, వాళ్ళ పిల్లలు, అలా అలా పెద్ద గ్యాంగే మాది. ఇంకా అందరినీ మీట్ అయ్యి ఈరోజు ఎంజాయ్ చేయాలి. అదంతా మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి.
చెప్పా కదండి, అయితే మా అమ్మమ్మ వాళ్ళ అక్కకి హెల్త్ బాగాలేదు. సో ఆ అమ్మమ్మని మా కజిన్ వచ్చింది. సో ఆ అక్కని మావయ్యలు ఇద్దరు మావయ్యలు అందరూ ఒకే దగ్గర ఉంటారు. చూడ్డానికే వెళ్తున్నాను అన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యాం ఇంటి నుండి. ఇది మా పక్క ఊరు చిన్న కొడప్గల్, నేను చదువుకున్న నా స్కూల్ అన్నమాట. అంటే ఎయిత్ టు టెన్త్ ఇక్కడే చదువుకున్నా. చాలా మెమరీస్ గుర్తొస్తున్నాయి. చాలా మారిపోయింది మా స్కూలు. ఇంకా అమ్మమ్మ పిల్లల కోసం కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఇందులో నా ఫేవరెట్ ఫ్రూట్స్ అయితే నాకు రేపళ్ళు చాలా ఇష్టం అండి. వాటితో పాటు గ్రేప్స్ కూడా.
ఈ ప్లేస్ ఇంత బ్యూటిఫుల్ గా ఉన్న ప్లేస్ ఏంటి అని అనుకుంటున్నారా? బాన్సువాడ, మీరు వినే ఉంటారు కదా, ఫిదా ఫిదా మూవీలో జరిగిన సీన్లు చాలా మట్టుకు ఇటే అన్నమాట. సో ఆ బాన్సువాడకి పక్కనే మల్లూరు అనే విలేజ్ ఉంటది. సో ఆ విలేజ్ కి మేము వెళ్తున్నాం. మనూరు కన్నా ఇది ఇంకా బాగుంటది.
బాగుంటుంది అక్క, మనం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. లొకేషన్ మంచిగా ఉంటుంది.
కాకపోతే బస్సు సౌకర్యాలు సరిగ్గా లేవు, రోడ్డు అంతే తప్ప.
బస్సు కూడా ఉంటుంది, కాకపోతే ఇప్పుడు పోతే సాయంత్రం వస్తుంది.
ఆ
లేకపోతే తిరుగుతుంది.
అక్కడ దూరంగా కనిపిస్తుంది అదే ఊరన్నమాట. ఉన్నదా? అవునా, మల్లూరా?
మల్లూరు నుంచి
ఎందుకు మల్లూరు నుంచి మల్లూరు ఎందుకు వచ్చినావు?
అంటే అప్పుడు దగ్గర ఉన్నప్పుడు.
స్లాబ్.
అని నిద్రకు వచ్చినట్టున్నాడు గంతే.
ఏం కొనుక్కుంటావు? ఏం కొంటావు? ఏం కొంటావే?
అగో అగో పోదాం నడువు.
ఏం కొంటావు?
మిమ్మీ మిమ్మీ సిద్ధు
సిద్ధు
బరువు అంటే బరువు నువ్వు ఎవరాక వచ్చింది.
సిద్ధు చూడు సిద్ధు,
లేపు లేపు లేపు.
సిద్ధు ఇదిగో మిమ్మీ. వీళ్ళు ఏమేంటి, వీళ్ళు నిద్ర వస్తుందా? మళ్ళీ
కరెంట్ లేదురా ఈరోజు. పొద్దున పోయింది, తొమ్మిది గంటలకేమో పోయింది, ఇంకా వస్తలేదు.
కరెంట్ లేదు ఇప్పుడు, పొద్దున్నే పోయింది.
ఎందుకక్క?
ఏమైందేమో ఈరోజు, బుగ్గలు గిన పెడుతురేమో అన్నాను.
బుగ్గలు లేదు, మోటార్ తీస్తారు కొడుకులు.
బుగ్గలు బుగ్గలు. మిమ్మీ మిమ్మీ మాట్లాడు మిమ్మీ. రే ఎందుకు అంత వెరైటీగా చూస్తున్నావు?
ఏమైంది సిద్ధు? ఆంటీ
ఒక్కసారి అత్త అనరా. నేను ఎవరో తెలుసా? ఈ రాష్ట్రాన్ని పాలించే సర్కార్ భార్యని.
తెలియదు.
ఒరేయ్ పిలవరా అత్తాని, పిలవరా, పిలవ.
నువ్వు కొత్తగా ఉన్నావు అత్త, మేము పిలవము. వీడికి వస్తే మరి అస్సలు ఇంట్లో ఉన్నాడు. ఇక్కడికి అక్కడ అక్కడికి.
ఎవడ్రా ఎవడ్రా నువ్వు? ఎవరు?
సిద్ధు.
సిద్ధు సిద్ధార్థ రాయ్ అంతేనా?
సిద్ధార్థ కాదు, సిద్ధాంత్.
సిద్ధాంత్.
నేనే అంటే నాకన్నా డై హార్డ్ ఫ్యాన్ అన్నమాట మన మాస్ మహారాజ్ రవితేజకి మా కజిన్ వీడు. సో ఇదే వాళ్ళ ఇల్లు. లైట్గా పై పైన అయితే హోమ్ టూర్ లాగా చూపిస్తున్నాను. పక్కా విలేజ్ అండి మాది.
ఇది ఈ ఇల్లు అన్నమాట మా మావయ్య వాళ్ళది.
ఈ శాతానికి
యూట్యూబ్ కక్క స్కూటీ అయితే వస్తుంది మాకు.
ఉండండి, ఒక్కనే నూకేస్తా.
నడుపునిత్తి
ఏ ఇది నాకు నడవడంగా
కొడుకు పెద్ద పని నడిపిస్తున్నావు, ఈ పని నడిపిస్తారు.
కూనా నా బంగారు కూనా కూనా.
మొన్న సెకండ్ కొడుకు అద్దం మీద కొట్టిపోయింది. డబ్బు తిరుగుతాడు ఆయన.
నమ్మకం లేదా నా మీద? లేదు.
దేనికి? ఎందుకు?
ఇప్పుడు అసలు బయట కనీసం ఒకరు వీలు చూసు. నువ్వు రాకు పిల్లల్ని. ఇప్పుడు నిజామాబాదే కదా, అక్కడ నుండి సికింద్రాబాద్. తల్లి రేపు యూట్యూబ్లో చూడు, రేపు అప్లోడ్ చేస్తా. ఫోన్ పెట్టుకో.
నువ్వు కూడా పైకి ఎక్కు. ఎక్కు ఎక్కు.
భలే ఉంది రూపాయి నిద్రరా భలే
ఏమున్నది, అన్ని పనికిరాని వస్తువులు పడేసుకుంటాయి.
వస్తున్నాపా
పనికిరాను. కానీ ఇది ఎట్లా కట్టిరా కంప?
పైన పో కదా వస్తున్నా.
అప్పట్లో ఎట్లా కట్టిర్రు అట్లా కట్టిర్రు. పోయి ఇంకా చూడుకో.
ఆహా, అప్పట్లోనే దీన్ని ఒక స్లాబ్ లాగా
బంగ్లా. ఇంకా ఎక్కు ఎక్కు, పైనకి ఎక్కు.
ఎక్కు పైన ఎక్కు,
ఇంకా
భలే ఉంది.
ఎక్కరా పైనకు.
ఎక్కు పని, అందరు ఎక్కు. ఏం కాదు పో.
బాగుంది. ఎట్లుంది బిట్టు? చంద్రముఖి మూవీ అంటారు. చంద్రముఖిలో మూవీ ఇలా ఉంది.
నిజంగానే చంద్రముఖి house లాగా ఉన్నదండి ఇల్లు అయితే. కానీ ఎక్కడికక్కడ సపరేట్ సపరేట్ రూమ్స్ ఉంటాయి. సో ఇది మా కజిన్, అంటే మా అక్క వదిన అవుతుంది. సో తన వాళ్ళ అత్తగారు అన్నమాట.
ఎక్కడ ఉంటుంది
అందరూ హైదరాబాద్లోనే ఉంటారు, కాకపోతే పండగకి వచ్చారు కాబట్టి సో అలాగే మా అక్క వాళ్ళని చూసి వెళ్దామని వచ్చాను.
ఆడొక్క కొమ్మలు.
ఇలా రూమ్స్ అన్నమాట. అన్ని పాతకాలం సుమా, అన్ని పాతకాలం ఇండ్లే.
కానీ అవే చాలా బాగుంటాయండి, అందరి పెద్దగా ఉంటాయి. సో మా ఇంట్లో ఎలా ఉన్నాయో మీకు చూపిద్దామని హోమ్ టూర్ లాగా, అంతే అండి, అంతకు మించి ఏం లేదు. కానీ అవే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన ఇండ్లు ఇప్పటికీ మామూలుగా గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు కట్టిన ఇండ్లు ఎలాంటివి పనికిరావు.
సచ్చిరే తమ్ముడు పెడుతున్నాయి.
చంద్రముఖి చంద్రముఖి చూసినా చూసా. ఇది మా చిన్న మామయ్య వాళ్ళదన్నమాట, చూపిస్తారా?
యూట్యూబ్.
వీడియో తీస్తున్నా అవుతున్నావు స్ట్రైట్ గానే బెడ్రూమ్ కాదు, బెడ్రూమ్ ఎందుకు పెట్టారు ఫ్రిడ్జ్?
అక్కడ బోర్డు ఇయ్యలేడు.
ఆహా, అమ్మో దీనికి కూడా లాకేసేసిండు కదా మీ డాడీ.
ఏ వీళ్ళు ఓపెన్ చేసి చేసి చేస్తారు.
అన్ని సోఫా ఆహా, వీడే నా వీడియోగ్రాఫర్. అలా ఇది సెకండ్ బెడ్రూమ్, common wash.
మాట్లాడతారు నీతో? మంచిగా ఉంటుందా? మంచిగా ఉండాలి ఇద్దరు.
Next వచ్చేసి కిచెన్. This is
మళ్ళీ మామయ్యల్ని వదిన మరదల్ని కలిసాను. సో వాళ్ళకి అంత ఇష్టం ఉండదు అని వాళ్ళని ఎక్కువ వీడియో తీయలేను. అలాగే అత్త వాళ్ళు పనికి వెళ్ళడం వల్ల వీడియో వాళ్ళకి తీయలేకపోయాను. ఇంకా చక్కగా ఫ్రైడ్ రైస్ అయితే తినేసాము, ఎందుకంటే ఫుల్ ఆకలేసింది. కన్నగాడు కొంచెం విసిగించేసరికి ఫుల్గా ఫ్రైడ్ రైస్ కుమ్మేసాం.
హలో ఫ్రెండ్స్, ఇదంతా మా చేను అన్నమాట. మూడున్నర మూడున్నర కదా నిత్తి, మూడున్నర ఎకరాలు ఉంటుంది. శనగ పెట్టిర్రు ఈసారి. శనగ పూతకి ఇంకా రాలేదండి, లేట్గా పెట్టిర్రు ఈసారి.
సో ఇంకా కొంతమంది రిలేటివ్స్ని మిస్ అయ్యాను, ఎందుకంటే చీకటి పడుతుందని రిటర్న్ బ్యాక్ అయ్యాము. So this is the video. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.